వాలంటీర్ల జీవితాలతో సీఎం జగన్ ఆడుకుంటున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు ఆరోపించారు. వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజలకు సేవ చేయాల్సిన వాలంటీర్లను తమ పార్టీ కోసం వాడుకుంటున్నారని చంద్రబాబు విమర్శించారు. మరోవైపు మొట్టమొదటిసారి IT రంగాన్ని తెలుగు రాష్ట్రాలకు తీసుకువచ్చింది టీడీపీనే అని ఆయన గుర్తు చేశారు. ఆ మంగళగిరి టీడీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించారు చంద్రబాబు. ఆ తర్వాత జరిగిన పంచాంగ శ్రవణంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఆ బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ పంచాంగ శ్రవణం నిర్వహించారు. అద్వితీయమైన అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ పయనిస్తుందన్నారు. కర్కాటక రాశికి చెందిన చంద్రబాబు ప్రతిష్ట రానున్న కాలంలో మరింత పెరుగుతుందన్నారు. కా జాతకరీత్యా ప్రజల సొంత గృహకల నెరవేర్చే శక్తి చంద్రబాబుకు ఉందన్నారు. అమరావతి నూతన రాజధానిగా చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందని మాచిరాజు వేణుగోపాల్ తన పంచాంగ శ్రవణంలో చెప్పుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమి నూట ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాల్లో గెలుపొందుతుందని పంచాంగంలో తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఈ రోజు మనం ఒకసారి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు కూడా తెలుగు జాతిని నడిపించడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చాలా మంది పెద్దలు గాని మన రాష్ట్ర ముఖ్యమంత్రులు గాని ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. కానీ ఎప్పుడైతే నేను ఆలోచించింది తొంభై ఐదులో ప్రపంచం నూతనమైన డైరెక్షన్ లో పోయే అవకాశం వచ్చింది. ఆ నూతనమైన డైరెక్షన్ టెక్నాలజీ పెనిట్రేషన్, IT. అప్పుడే ఇంటర్నెట్ రెవల్యూషన్ బిల్ గేట్స్ తీసుకొచ్చాడు. ఈ రోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తున్నా, మీరు సెల్ ఫోన్ పెట్టుకొని ఇక్కడున్నా కూడా మీ ఇంట్లో పనులు చేసే పరిస్థితికి వచ్చారు. ఏం జరుగుతుందో ప్రపంచం అంతా అధ్యయనం చేసే పరిస్థితి వచ్చారంటే ఇరవై ఐదేళ్ల సమయంలో ప్రపంచంలోని పెను మార్పులకు నాంది పలికింది టెక్నాలజీ. దాన్ని ఆ రోజే గమనించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానివల్ల లాభం వచ్చింది తెలుగు జాతికి. వాలంటీర్ వ్యవస్థ ఉంది ఇక్కడ. పాపం వాళ్ళ జీవితాలతో ఎంత ఆడుకుంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఏం చెప్పాడు వాలంటీర్స్ ని, వీళ్ళందరూ కూడా మా పార్టీ వాళ్ళు ఉన్నారన్నాడు. మనం ఆ రోజు కూడా చెప్పాం, మీ పార్టీ కాదు, ఈ రాష్ట్రానికి సేవలు అందించడానికి వాళ్ళని ఉపయోగించండి, రాజకీయాల కోసం కాదు, మీకు సేవ చేయడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికని చాలా స్పష్టంగా చెప్పాం. ఈ మధ్య కాలంలో వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. ఎన్నికల కమిషన్ ఒకటే మాట చెప్పారు, ఏవైనా సరే పెన్షన్లు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇవ్వండి, వాలంటీర్స్ ద్వారా ఇవ్వడం.